జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. ఆపదాభర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటాం. దానికంటే ముందుగా మనం సంవత్సర గోచార ఫలితాలను ఎలా గణన చేస్తారు, మాస ఫలితాలు ఎలా గణన చేస్తారు, వాటి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశికి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో జన్మరాశికి శని 12, 1, 2 రాశిలో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థానం సంచారం అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలాల్లో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్యం లేకపోవడం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడుతూ ఉంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం అనేది సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి 3, 7, 10 స్థానాలను చూస్తూ ఉంటాడు. ఈ రాశుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేగాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆ భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే. శని ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాల సంచారం వల్ల ఆయా గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం చాలా కీలకమైన. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుండి 5, 7, 9 రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం అనేది జరుగుతుంది.
జన్మరాశి నుండి 2, 5, 7, 9, 11 రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాదులను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా మనం గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ, సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం అనేది సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాసులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తుంటాడు. ముఖ్యంగా 3, 6, 11 స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతువు గ్రహాలు అనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహుకేతువులు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురువు, రాహు, కేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాల విషయానికి వస్తే, ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాశుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటామంటే, డిసెంబర్ నెలలో 12 రాసుల వారికి ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని 12, 1, 2 రాశులో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థాన సంచారం అర్ధమాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్య లోపం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడుతుంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి 3, 7, 10 స్థానాలను చూస్తూ ఉంటాడు. ఆ రాశుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం అనేది సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకం. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి 5, 7, 9 రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం జరుగుతుంది. జన్మరాశి నుంచి 2, 5, 7, 9, 11 రాశులో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాలను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి, వివాహ, సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాసులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా 3, 6, 11 స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతువులు ఉంటారు. అందువల్ల ప్రతి రాశి వారికి రాహువు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురువు, రాహు, కేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫలితాల నిర్ణయంలో వీరి యొక్క ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాల విషయానికి వస్తే, ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా ఇది గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాసుల్లో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్ళు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికం. అంతేకాక సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. 3, 6, 11 రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 7, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో పరిగణలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు ఫలించవు, స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది, శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు అనేవి ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచనా తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలను కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు అనేవి దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాసుల సంచారం మాత్రం లోపమైనది. ఆరవ సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి.
మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలనేవి ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఇక మనం ఈరోజు ఈ వీడియోలో మిధున రాశి వారికి నవగ్రహాలు డిసెంబర్ నెలలో ఇచ్చే ఫలితాలను గురించి తెలుసుకుందాం. మిధున రాశి వారికి రవి ఇచ్చే ఫలితాలు. మిధున రాశి వారికి రవి డిసెంబర్ 1 నుంచి 15 వరకు 6వ స్థానంలోను, డిసెంబర్ 16 నుంచి 31 వరకు 7వ రాశిలోను సంచరిస్తున్నాడు. 6వ స్థానంలో సంచరించే సందర్భంలో శుభ ఫలితాలను జాతకుడు పొందుతాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. జన్మరాశి నుంచి 6వ రాశిలో సంచరించే కాలంలో అనేక విజయాలను పొందుతారు. ఇంతకుముందు ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోయి వృత్తి వ్యాపారాల్లో మేలైన ఫలితాన్ని పొందడం అనేది జరుగుతుంది. ఇక కొలిక్కి రాకుండా బాధ పెట్టిన అన్ని పనులు కూడా సక్రమంగా సజావుగా సాగుతాయి. ఆత్మవిశ్వాసం పెరిగి ఉత్సాహంగా ముందుకు ఉరకలు వేస్తారు. 6వ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చే సందర్భంలో 6వ స్థానానికి వేదస్థానమైన 12లో గురుడి యొక్క వేద వలన వృత్తులలో ధనలాభము, వ్యాపార లాభము, బంధుమిత్రులతో సుఖజీవనము, కొత్త ప్రయత్నాలు అనుకూలించడం, దేహారోగ్యం కలగడం లాంటి ఫలితాలు కలుగుతాయి. 7వ రాశిలో సంచరించే కాలంలో ఎక్కువగా గొడవలు, ఆటంకాలు, ఎదురు దెబ్బలు ఉంటాయి. జీర్ణకోశ వ్యాధులు అనేవి ఉంటాయి. విభిన్న మార్గాల్లో బాధలు అనేవి ఉంటాయి. అంటే సెకండ్ హాఫ్లో అంటే డిసెంబర్ 16 నుంచి డిసెంబర్ 31 వరకు 7వ రాశిలో సంచరిస్తున్న సమయంలో ఆ మిధున రాశి వారికి రవి చెడు ఫలితాలే ఇస్తాడు. కాబట్టి వీరందరూ కూడా రవిదోష నివృత్తికై ప్రతి ఆదివారం కూడా ఆదిత్య హృదయ పారాయణం చేసుకుంటే చాలా మంచిది. దాని తర్వాత మిధున రాశి వారికి కుజుడు ఇచ్చే ఫలితాలు. కుజుడు జన్మరాశి నుంచి 2వ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ సంచరించే కాలంలో దృష్టిలోపం అనేది ఏర్పడుతుంది. కంటి జబ్బులు వికటిస్తాయి.
మానసికమైన ఆందోళన ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ముఖ్యంగా కలత్రంతో విరోధాలు అనేవి ఉంటాయి. కళాకాంతులు తగ్గుతాయి. ఇతరుల నిందలకు పాత్రలు కావడం అనేది జరుగుతుంది. రోగబాధ, అధికారులతో గొడవలుంటాయి. కుజుడు ఈ నీచరాశిలో సంచరించడం వల్ల అంటే అంత ఇవన్నీ అంత చెడు ఫలితాలు ఇవ్వడానికి ఈ రాశిలో బలంగా లేడు. అంటే నీచ స్థానంలో ఉన్నాడు, బలహీనంగా ఉన్నాడు. కాబట్టి చెడు ఫలితాలు అనేవి తక్కువ శాతం ఉంటాయి, తక్కువగా ఉంటాయి. ఇక మిధున రాశి వారికి బుధుడు ఇచ్చే ఫలితాలు. మిధున రాశి వారికి బుధుడు ఈ నెల అంతా కూడా వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు. అంటే 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. బుధుడికి ఈ రాశి అనేది శత్రుక్షేత్రం. అంటే కుజక్షేత్రాలు బుధుడికి శత్రుక్షేత్రాలు. అంటే మేషము వృశ్చికం కూడా శత్రుక్షేత్రాలే. ఈ స్థానంలో శుభుడు ఆ యొక్క బుధుడు శుభ ఫలితాలు ఇచ్చినా కూడా శత్రుక్షేత్రంలో ఉండడం వల్ల అంతగా శుభ ఫలితాలు ఉండకపోవచ్చు. అవి ఏమిటి అనేది గమనిస్తే అన్ని విధాలుగా సుఖశాంతులు ఉంటాయి. కోరినవన్నీ సమకూరుతాయి. వస్త్రాభరణ ప్రాప్తి, సేవక జనుల సహాయం, ఉద్యోగాభివృద్ధి ఉంటుంది. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. కీర్తి ప్రతిష్టలు ఇనుమడించే రీతిలో నడుచుకుంటారు. అనేక విజయాలతో పాటుగా ధనాదాయం కూడా ఉంటుంది. సరైన సమయానికి ఆహారం తీసుకోవాలి. అనవసరపు తిరుగుళ్ళు మానుకోవాలి. ఖర్చులను నియంత్రణ చేసుకోవాలి. ఖర్చులను నియంత్రణ చేసుకోవడం ద్వారా అప్పుల జోలికి వెళ్లకుండా ఉంటుంది. మిధున రాశి వారికి గురుడిచ్చే ఫలితాలు. మిధున రాశి వారికి గురుడు 12వ రాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి గురుడు 12వ రాశిలో సంచరించే కాలంలో ఆస్తి నష్టం ఏర్పడవచ్చు. బంధు వియోగము ఉంటుంది. శుభకార్యాలకై ఖర్చు చేస్తారు. ఖర్చుకు తగిన రీతిలో చేతిలో డబ్బులు అనేవి ఉండవు. అత్యధికమైన శ్రమకు అతి అల్పమైన ఆదాయం అనేది ఉంటుంది. ఇక మిధున రాశి వారికి శుక్రుడిచ్చే ఫలితాలు. డిసెంబర్ 3 నుంచి డిసెంబర్ 28 వరకు మిధున రాశి వారికి శుక్రుడు 8వ స్థానంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జన్మరాశి నుంచి 8వ ఇంట సంచరించే కాలంలో కష్టాలన్నీ తొలగిపోయి కోరికలన్నీ నెరవేరుతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. నూతన ఉత్సాహంతో ఆత్మవిశ్వాసంతో పనులన్నీ కూడా సాగుతాయి. వ్యాధుల తీవ్రత తగ్గుముఖం పడుతుంది. ఆర్థికాభివృద్ధి అనేది ఉంటుంది. స్త్రీ మూలకంగా సుఖ సంతోషాలనేవి ఉంటాయి. అన్ని సౌకర్యాలు పొంది విలాసమైన జీవితాన్ని గడుపుతారు. ఇక మిధున రాశి వారికి శని ఇచ్చే ఫలితాలు. మిధున రాశి వారికి శని ఈ నెల అంతా కూడా 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి 9వ రాశిలో శని సంచరించే కాలంలో అనవసరపు ఖర్చులుంటాయి. తండ్రికి అంతా మంచిది కాదు. ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన అనేది ఉంటుంది. బంధువుల ఎడబాటు ఉండవచ్చు. దైవభక్తి, దైవ చింతన అనేది తగ్గుముఖం పట్టడం అనేది జరగవచ్చు. కొన్ని సందర్భాల్లో వాహన మూలకంగా లాభాలుంటాయి. కొన్ని సౌకర్యాలు బాగా అంది వస్తాయి. శారీరక సుఖం కూడా కలగవచ్చు. అయినా కాలం సమస్యలమయంగా ఉంటుంది. ఇందులో చెడు ఫలితాలు తక్కువ శాతం జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే శని తన స్వక్షేత్రంలోనే స్థితి చెంది ఉన్నాడు కాబట్టి. ఇక మిధున రాశి వారికి రాహు ఇచ్చే ఫలితాలు. మిధున రాశి వారికి రాహు 10వ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో వీరు శుభఫలదాత. శారీరక సౌఖ్యము, భోజన సౌఖ్యము, సంతోషము, కష్టాలు తొలగిపోవడం, కర్మసిద్ధి బలంగా ఉండడం, ఆనందం అనేది కలుగుతుంది. బుద్ధిబల లోపము, అనవసరమైన ప్రయాణాలు, వాత వ్యాధులు, స్త్రీ మూలకంగా స్త్రీ కలహం వంటివి కూడా జరిగే అవకాశం అనేది ఉంది. ఇక మిధున రాశి వారికి కేతువు ఇచ్చే ఫలితాలు. మిధున రాశి వారికి కేతువు 4వ స్థానంలో సంచరిస్తున్నాడు. అశుభ ఫలితాలని ఇస్తాడు. ఈ స్థానంలో కేతువు యొక్క సంచారం అశుభ ఫలం. బుద్ధిబల లోపము, అనవసరపు ప్రయాణాలు, వాత వ్యాధులు, స్త్రీ కలహము, కార్యవిఘ్నాలు, భోజన అసౌకర్యము లాంటి ఫలితాలు కలిగే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.